స్థానిక సబ్‌కలెక్టర్ కార్యాలయంలో ప్రజా సమస్యల పరిష్కార వేదికలో పలువురు తమ సమస్యలపై అర్జీలను సమర్పించారు. Tenali sub collector V Sanjana Simha వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన ప్రజల నుంచి అర్జీలను స్వీకరించారు. tenali సబ్‌కలెక్టర్ కార్యాలయంలో సోమవారం ప్రజా సమస్యల పరిష్కార వేదిక నిర్వహించారు. సబ్‌కలెక్టర్ వి సంజనా సింహ అధ్యక్షత వహించారు. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన ప్రజల నుంచి అర్జీలను స్వీకరించారు. సమావేశంలో మొత్తం ఇరవై అర్జీలు వచ్చినట్లు సబ్‌కలెక్టర్ వెల్లడించారు. సంబంధిత శాఖలకు అర్జీలను పంపి నిర్ణీత వ్యవధిలో పరిష్కారానికి చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఒకవేళ పరిష్కారానికి అర్హత లేకుంటే ఈ విషయాన్ని అర్జీదారుడికి తెలియజేస్తామని వివరించారు. సమావేశంలో అన్ని ప్రభుత్వ శాఖలకు చెందిన అధికారులు పాల్గొన్నారు.
టెన్త్ నవంబర్ సబ్‌కలెక్టర్ ఆఫీస్లో పీజీఆర్ఎస్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మనకి ఈరోజు టోటల్గా ఒక ఇరవై గ్రీవెన్సెస్ నమోదయ్యాయి. దాంట్లో ఎనిమిది గ్రీవెన్సెస్ రెవెన్యూ శాఖకి సంబంధించినవి, ఒకటి ఆర్అండ్బి, ఒకటి మెడికల్, ఒకటి పీడీ మెప్మా వాళ్ళకి, ఒకటి మార్కెట్ యార్డ్, ఒకటి ఎన్హెచ్, మున్సిపాలిటీకి సంబంధించి మూడు, పోలీస్ శాఖకి సంబంధించి నాలుగు. సో మొత్తంగా కూడా ఇరవై గ్రీవెన్సెస్ నమోదయ్యాయి. ఈ అన్ని గ్రీవెన్సెస్ కూడా ఈరోజు ఈవినింగ్ వరకు ఏ ఆఫీసర్కి అయితే ఇవి అలాట్ చేయడం జరిగిందో ఆ ఆఫీసర్కి ఇక్కడ నుంచి లెటర్స్ వెళ్తాయండి. ప్రతిదానికి కూడా మనకి ఎస్ఎల్ఏ పీరియడ్ ఉంటుంది. ఆ ఎస్ఎల్ఏ పీరియడ్ లోపల వాళ్ళు దీనికి సమాధానం ఇవ్వాలి. ఇది మనము రిజాల్వ్ చేయగలమా, లేకపోతే ఇది రూల్స్కి విరుద్ధంగా ఉంది కాబట్టి చేయలేమా, లేకపోతే ఇది ఒక ప్రైవేట్ డిస్ప్యూటా, సివిల్ డిస్ప్యూటా అని వాళ్ళు ఎంక్వైరీ చేసి మనకి రిపోర్ట్ ఇవ్వాల్సి ఉంటుంది. దాని బేసిస్ మీదుగా గ్రీవెన్సెస్ అన్నిటికీ కూడా మనం రెజల్యూషన్ అన్నా ఎతకచ్చు, లేకపోతే వేరే ఏ స్టెప్ తీసుకోవచ్చు అన్న ఒక డెసిషన్కి కూడా రావచ్చు. సో అలా మనం ఈరోజు పీజీఆర్ఎస్ కార్యక్రమాన్ని ముగించాం.